భద్రాచలంలో భవనం కూలిన ఘటనలో ఒకరు మృతి చెందారు. రాత్రి శిథిలాల నుంచి కొన ఊపిరితో బయటికి తీసుకొచ్చారు రెస్క్యూ టీం. ఆసుపత్రిలో ప్రస్తుతం ఆ బాధితుడు చికిత్స పొందుతూ చనిపోయాడు. పదహారు గంటలుగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రాత్రి ఘటనా స్థలాన్ని పరిశీలించారు కలెక్టర్, ఎస్పీ. తమ వారి ఆచూకీ చెప్పాలని బాధిత కుటుంబ సభ్యులు నిలదీశారు. కలెక్టర్ వాహనానికి అడ్డుపడ్డారు అక్కడి స్థానికులు. అయితే వారికి సమాధానం చెప్తూ సహాయక చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు చెప్పారు. అయితే త్వరితగతిన బయటికి తీస్తామని కూడా అధికారులు మాటిచ్చారు. శిథిలాల కిందున్న వారిని రక్షించే ప్రక్రియ కొనసాగుతోందన్నారు అధికారులు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నారాయణ అందిస్తారు.
భద్రాచలంలో ఆరంతస్తుల బిల్డింగ్ కూలినటువంటి ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఎస్పీ కలెక్టర్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ ఎంతవరకు వచ్చిందండి? అసలు శిథిలాల కింద ఎంతమంది చిక్కున్నారు?
మాకు ప్రిలిమినరీగా ఉన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇద్దరు ఉన్నట్టు. దాంట్లో ఒకరిని ఒక టెన్ అవర్స్ రెస్క్యూ ఆపరేషన్ చేసి ఇప్పుడు సేవ్ చేయడం జరిగింది. దాంతోపాటు కూడా హాస్పిటల్కి వెళ్ళాక ఫర్దర్ డీటెయిల్స్ చెప్తామండి.
కలెక్టర్ ఉన్నారు సార్, ఈ భవనానికి అసలు అనుమతులు ఉన్నాయా? అనుమతులు ఇచ్చింది ఎవరు? మధ్యలో మూడు సార్లు నోటీస్ ఇచ్చినా కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదని స్థానికుల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న.
సి నోటీస్ ఇవ్వడం, వాళ్ళకి బుద్ధి చెప్పడం అయితే అధికారులది పని. వాళ్ళు వినకుండా కట్టుకుంటే ఇట్లాంటివి అవుతాయి. సో అందుకే అధికారులు ఏం చేయట్లేదని అందరు అంటారు, కానీ అధికారులు నోటీస్ ఇచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పే పని ఇది చేశారు. కూలిన తర్వాత ఇప్పుడు వాళ్ళందరికీ తెలుస్తుంది ఎందుకు నోటీసెస్ ఇస్తారు, ఎందుకు పని ఆపేస్తారు.
అంటే ఇక్కడ వన్ not seventy agency చట్టాలు ఉన్నాయి. ఇక్కడ చట్టాలు ఉన్నా కూడా ఏ విధంగా అనుమతులు ఇస్తున్నారు అధికారులు అని?
అనుమతులు ఇవ్వలేదు, అనుమతులు లేవు. అనుమతులు లేకుండా ఎట్లా కట్టారని అంటున్నారంటే ఇట్లాంటివి వీక్గా వాళ్ళు ఏది ఎవరికైనా అది మీన్స్ నైట్ నైట్ కట్టేయడం అట్లాంటివి చేసుకుంటూ పోతే ఇట్లాంటివి అవుతాయి. సో తప్పకుండా వాళ్ళ మీద చట్టం పరంగా చర్యలు ఉంటాయి.
అంటే ఇక్కడ ఇదే టెంపుల్ సిటీలో చాలా ఇట్లాంటి అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. వాటి మీద ఏమన్నా ఇకనైనా చర్యలు తీసుకుంటారా మీ వైపు నుంచి?
ఇప్పుడు తీస్తాం కదా, అన్నీ తీస్తాం. ఇప్పుడు ఏమేం జరిగిందో, ఇప్పుడు ఏమేం కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, ఇప్పుడు నడుస్తున్న కన్స్ట్రక్షన్ మీద ఇప్పుడు మేము అది ఖచ్చి ఖచ్చితంగా will take action on that.
Sir, ఇద్దరైనా ఇంకెంత ఆరుగురు ఏడుగురు అనేది మొదటి సమాచారం వచ్చింది. ఇద్దరైనా ఇంకెవరైనా ఉన్నారు?
యాజ్ ఆఫ్ now అండి, అంటే మాకున్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇద్దరు ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ అండి. వన్స్ ఆ డెబ్రీస్ అన్నీ రిమూవ్ చేస్తే కానీ మనకు ఒక క్లారిటీ అనేది రాదు.
భవన యజమాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నా? దీని మీద ఏమైనా కేసు రిజిస్టర్ చేశారా? అతను ఎక్కడున్నాడు?
డెఫినెట్లీ అండి, అంటే ఇంకా కేసు అయితే ఏం రిజిస్టర్ అవ్వలేదు. మాకు కంప్లైంట్ రాగానే వెంటనే కేసు చేస్తాం. మేమందరం కూడా దీంట్లో నిమగ్నమై ఉండేసరికి we didn't go through it. Will definitely do it soon as soon as possible.
Okay, ఇది రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఇద్దరు మాత్రమే దాంట్లో చిక్కుకున్నట్టు కలెక్టర్ ఎస్పీ చెప్తున్నారు. ఇటువంటి అక్రమ నిర్మాణాల మీద ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి చర్యలు తీసుకుంటాం. ఎవరో కట్టినా కూడా వారి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, ఉపేక్షించబోమని కలెక్టర్ ఎస్పీ కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, టీవీ నైన్, భద్రాచలం.
రైట్, భవనం కూలిన ఘటనకి సంబంధించి ఒక అప్డేట్ అందుతోంది. అంతకుముందు ఘటన జరిగిన పది గంటల తర్వాత ఒక వ్యక్తిని రెస్క్యూ చేసి ఆసుపత్రికి తరలించి చికిత్స కొనసాగించారు. అయితే చికిత్స పొందుతూనే ఆ వ్యక్తి అక్కడ మృతి చెందాడు. మరోవైపు శిథిలాల కింద మరొక మృతదేహాన్ని కనుగొన్నారు. సో ఈ ఘటనలో మృతుల సంఖ్య రెండుకు చేరింది. ఇంకా శిథిలాలు తొలగిస్తేనే ఇంకెవరైనా ఉన్నారా అన్న విషయం తెలియాల్సిందని అక్కడి అధికారులు చెప్తున్నారు. ఇప్పటి వరకున్న సమాచారం అయితే ఆ సమయంలో భవనం కూలిన సమయంలో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆ పని చేసుకోవడానికి అక్కడికి వచ్చిన వాళ్ళుగా అక్కడ చెప్తూ ఉన్నారు. అయితే శిథిలాలు తొలగిస్తే గాని పూర్తి వివరాలు ఇంకా తెలిసే అవకాశం లేదంటున్నారు అధికారులు. సో ప్రస్తుతం ఈ భవనం కూలిన ఘటనలో ఇప్పటికీ మృతుల సంఖ్య రెండుకు చేరుకుంది. మరోవైపు తమ వారి ఆచూకీ చెప్పాలంటూ బాధితుల కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాదు సార్, ప్రజెంట్ ఒకళ్ళు తీశారు, మిగతా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? లోపల మా తమ్ముడు ఉన్నాడు, మరి ఉన్నారా లేరా మాకు చెప్పాలా వద్దా? కనీసం మాకు మీ మీ మధ్య నుంచి ఇక్కడ వేచేస్తున్నాం, మమ్మల్ని ఇన్వాల్వ్ కానియట్లేదు, మమ్మల్ని లోన మోహనట్లేదు, మమ్మల్ని మనం మాట్లాడదు. లోపల ఏంది అంబులెన్స్ ఏంది మా వాడా కాదా? తీసుకొచ్చింది వాడే, థామస్ అన్నోడే మా వాడు తీసుకొచ్చిండు. వాడు మా దగ్గర పనికి వస్తే ఫోన్ చేసి మళ్ళీ తీసుకో తీసుకొచ్చిండు. ఎంత మా ఐడియా లేదు సార్, మాకు ఎంతమంది ఉన్నది. మా తమ్ముడు మధ్యాహ్నం నుంచి మేము వేచేస్తాం సార్, మమ్మల్ని ఫోన్ లోనకు పోనట్లేదు, మాకు ఫోన్ లేదు, ఒక మాకు మాట లేదు, మమ్మల్ని దగ్గర పోని రానియట్లేదు.
అందులో మావాడు ఉన్నాడు. మావాడు మాకు కావాలి, మావాడు మాకు కావాలి.
ఏంటి సార్ అసలు?
అక్కడ పోలీసులు రాలేరు.
అది కాదు, ఏం చేద్దాం సార్, దగ్గర పోనట్లేదు, పోలీసులు పది మంది చుట్టుకూడి మమ్మల్ని దగ్గర రానియట్లేదు. ఏంటి సార్ అసలు అది?
పర్మిషన్ ఎవరిచ్చారు? లోకల్లో పర్మిషన్ ఎవరిచ్చారు? ఈవో గారు ఎడిపోయారు, సబ్ కలెక్టర్ ఎడిపోయారు, ఎవరిచ్చారు పర్మిషన్?
లోకల్ ఆర్స్టానికి పర్మిషన్ ఇచ్చారు.
మేము పోవద్దు, దగ్గర పోవద్దు, చూడొద్దు, మాట్లాడొద్దు.
నాలుగు షేర్ల కంటే ఎక్కువ లేదు. తొమ్మిది తొమ్మిది అంగుళాల పిల్లలకి అడుగు భీములు వేసేసి ఐదు షేర్లు లేపారు. ఎవరు ఎవరు హక్కుతో లేపారు? మీకు అధికారం లేదా?
ఇక్కడ ఎవరు అండ లేకుండా ఎట్లా లేపారు?
ప్రభు ప్రభుత్వానికి సంబంధం లేదా? అంటే ఈరోజు మావాడు పోయితే ఇప్పుడు ఒకడు రాగానే మేము పబ్లిసిటీ చేసుకుంటా వంద మంది చెప్పారు. మరి మావాడు కోసం అడుగుతుంటే ఒక్కరు సమాధానం చెప్పట్లా.